హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను వినిపించబోయే కథ వాణిశ్రీ గారు రచించిన varudu Kavalenu, అమ్మ అక్క చెల్లెళ్ళు ఉండరాదు. నేను Sunitha, welcome to Telugu Kathalokam. Shruthilaya ఏదో కోల్పోయినట్టుగా దిగులుగా మోడీగా కనిపిస్తూ ఉంటే సీతారత్నం కూతుర్ని అడిగింది, ఏంటమ్మా అలా ఉన్నావని. మా ఆఫీసులో నా పక్క సీట్లో పనిచేసే కొలీగ్ శకుంతలను చంపేశారమ్మా చెప్పింది శృతిలయ. చంపేశారా? ఎవరు? ఇంకెవరు, అత్త ఆడబిడ్డలు, గయ్యాళి వాళ్ళు. పది లక్షల కట్నం ఇచ్చి పెళ్లి చేశారు. నెల నెలా జీతం తెస్తోంది, చాలదు. శకుంతల వాళ్ళ నాన్న గవర్నమెంట్ ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అయ్యాడు. ఆయనకు వచ్చిన రిటైర్మెంట్ తాలూకు డబ్బులో భాగం తెమ్మని పుట్టింటికి తరిమింది అత్త. ఆయన ససేమిరా అన్నాడు. గృహహింస కింద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి కేసు పెట్టించి జైలుకు పంపిస్తానన్నాడు. అది మనసులో పెట్టుకుని అత్త ఆడపడుచులు కలిసి గ్యాస్ లీక్ చేసి చంపేశారమ్మా, ఇప్పుడు ప్రమాదం జరిగిందని ఏడుస్తున్నారు, నాటకాలు ఆడుతున్నారు. అయ్యో పాపం, చిన్న వయసులోనే నూరేళ్లు నిండాయా అని సీతారత్నం సానుభూతి చూపెట్టింది. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. సీతారత్నం హడావుడిగా లేచెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా అన్నా వదినలు కనిపించేసరికి ఆమె ముఖం చాటంతయింది. రండి రండి అన్నయ్య, బాగున్నావా వదినా? ఫోన్ చేయకుండా సడన్గా వచ్చేసారే, భలే బాగుంది అంటూ వారిని ఆహ్వానించింది. సర్ప్రైజ్ చేద్దామని పక్కపక్క నవ్వాడు మోహన్ రావు. మా కోడలెక్కడా అంటూ హాలంతా కలియ చూసింది జానకి. అత్త ఇక్కడే అంటూ బెడ్రూమ్ నుంచి హాల్లోకి వచ్చింది శృతిలయ. అంతా హాల్లోని సోఫాల్లో కూర్చున్నారు. సీతారత్నం అతిథి మర్యాదలు చేసింది. మోహన్ రావు చెప్పాడు, చల్లకొచ్చి ముంత దాచటం ఎందుకు? ఈ ఏడాది మా శివుడికి పెళ్లి చేసేద్దామని నిర్ణయించుకున్నాం. శృతి పుట్టినప్పుడే మా కోడలు అనుకున్నాం కదా. వచ్చే శనివారం మంచి రోజు, నిశ్చితార్థం చేసుకుందాం. మేనమామ మాటలు వింటున్న శృతిలయ ముఖంలో రంగులు మారాయి. సీరియస్గా చెప్పింది, సారీ మావయ్య, నేను శివుడి బావను పెళ్లి చేసుకోను. మోహన్ రావు బెక్క చచ్చిపోయాడు. అతని ముఖంలో మబ్బు తెర కమ్ముకుంది. జానకి షాక్తో బిగుసుకుపోయింది. ఏడుకొండలవాడ, ఏంటి విపరీత బుద్ధి దీనికి అంటూ కంగారు పడిపోయింది సీతారత్నం. శృతి మతిపోయిందా ఏంటి, ఏంటి ఆ మాటలు అని సీతారత్నం ఇంకేదో అనపోతూ ఉండగా కట్ చేసేసింది శృతిలయ. అమ్మా నువ్వు ఊరుకో, మావయ్య బావని నేను ఎందుకు చేసుకోనన్నానంటే ఈ రోజుల్లో మేనరికాలు చేసుకోకూడదు సైన్స్ ప్రకారం. కాదని చేసుకుంటే అవకరం పిల్లలు పిచ్చోళ్ళు, గుడ్డోళ్ళు, కుంటోళ్ళు పుడతారు. అందుకే ఇప్పుడు ఎవరూ మేనరికాలు చేసుకోవట్లేదు. మనం పాతకాలం నాటి తుప్పు పట్టిన ఆలోచనలను మానుకోవాలి.
మేనకోడలి మాటలకు నొచ్చుకున్నారు మోహన్ రావు, జానకి దంపతులు. బాధపడుతూ వెళ్ళిపోయారు. సీతారత్నం కూతురు మీద మండిపడింది. ఏంటే శృతి, మామయ్యతో అలాగేనా మాట్లాడేది? ఏమనుకుంటారు వాళ్ళు? చిన్నప్పటి నుంచి అనుకుంటున్న సంబంధమే కదా. మేనరికాలు చేసుకున్న వాళ్ళందరికీ అవకరం పిల్లలు పుడుతున్నారా? ఎవరికో నూటికో కోటికో ఒకరికి అలా జరిగి ఉండొచ్చు. అమ్మా, అసలు విషయం మేనరికం గురించి కాదు. అత్త ఆడపడుచులున్న సంబంధం చేసుకోకూడదని నేను డిసైడ్ అయ్యాను. అదేంటే, అత్త ఆడబిడ్డలు లేకుండా ఏ సంబంధం ఉంటుంది? నీ స్నేహితురాలు ఎవరినో అత్తింటి వారు చంపారనే భావన నీతో అలా అనిపిస్తూ ఉంది. నీ భయమే ఇందుకు కారణం, అంతకంటే ఏం లేదు. అత్త సరేనమ్మా, ఆడపడుచులు లేని సంబంధం చూడొచ్చునుగా. ఒక్కడే మగపిల్లాడున్న ఫ్యామిలీలు ఎన్నుండవు? అటువంటి సంబంధం వచ్చినప్పుడే పెళ్లి చేసుకుంటాను. చూస్తున్నావుగా అత్తలు ఆడబిడ్డలు రాక్షసుల్లా కోడళ్ళను ఎలా చంపేస్తున్నారో. ధనపిశాచం పట్టుకుంది వీళ్ళను. రోజు న్యూస్లో ఎన్నెన్ని నేరాలో ఘోరాలో. అత్తింటి వారి చేతుల్లో చావమంటావా నన్ను? నేను సుఖంగా బ్రతకటం నీకు ఇష్టం లేదా అంటూ తల్లి మీద ఎదురు దాడికి దిగింది శృతిలయ. శృతి, నా మాట వినమ్మా. శివుడు మేకపిల్ల లాంటివాడు, నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు. స్వంత మేనమామ, అత్త ఆడబిడ్డలు రక్త సంబంధీకులు. వీళ్ళు నీకు అపకారం చేస్తారా నీ పిచ్చి కానీ? అమ్మా, నువ్వు పిచ్చిదానివి. బయట వాళ్ళకంటే సొంత చుట్టాలే ఇంకా డేంజర్. తడిగుడ్డలతో గొంతుకొస్తారు. అందులోనూ అత్త అన్ఎడ్యుకేటెడ్ ఉమెన్. ఎందరిని చూడటం లేదు, సొంత అన్న ఫ్యామిలీ అని మోసపోవద్దంది శృతిలయ. ఇదేం విడ్డూరమే అని సీతారత్నం అసంతృప్తితో మూలిగింది. శృతిలయ తన సీట్లో కూర్చుని సీరియస్గా వర్క్ చేసుకుంటూ ఉండగా వచ్చి పక్కన కుర్చీలో కూర్చుని, హాయ్ శృతి, లంచ్ టైం అయింది అన్నాడు కొలీగ్ సుందర్రావు. అవునా అంటూ తలెత్తి వాల్ క్లాక్ వైపు చూసింది. క్యాంటీన్కి వెళ్దాం, మాట్లాడే పనుందన్నాడు. ఇక్కడే మాట్లాడరాదు? నో నో, ఇక్కడ కాదు, అఫీషియల్ టాక్ కాదు, పర్సనల్. సరేనంటూ లేచింది ఆమె. ఇద్దరూ కలిసి క్యాంటీన్కి వెళ్ళారు. సుందర్రావు కేక్ సమోసాలు తెచ్చాడు. అవి తిన్న తర్వాత కాఫీలు కూడా తెచ్చాడు. ఏంటి సుందర్రావు, ఏదో మాట్లాడాలన్నావు అడిగింది శృతిలయ. సుందర్రావు గొంతు సవరించుకుని చెప్పాడు. శృతి, నువ్వంటే నాకు చాలా ఇష్టం. వన్ సైడ్ లవ్ అనుకో. నాకు మొహమాటం ఎక్కువ, ఇంతకాలం చెప్పలేకపోయాను. పూర్వజన్మలో బంధం ఏమో అన్నట్టుగా ఒకే ఆఫీసులో చేరాం. ఇద్దరు ప్రొఫెషన్ ఒకటే. మనం మ్యారేజ్ చేసుకుంటే మన ఫ్యూచర్ అద్భుతంగా ఉంటుందని నా అభిప్రాయం.
నీకు అమ్ముందా సుందర్రావు? అడిగింది శృతిలయ. నాది చిన్న వయసే కదా, అమ్మ లేకపోవటం ఏంటి? నిక్షేపంగా ఉంది మా అమ్మ. అక్క చెల్లెళ్ళున్నారా? ఆ ఉన్నారిద్దరు, అక్క ఒక చెల్లిను. సారీ సుందర్రావు, అత్త ఆడపిల్లలున్న సంబంధం చేసుకోకూడదని నేను డిసైడ్ అయ్యాను. అదేంటి అన్నాడు సుందర్రావు. ముఖం వెలవెలపోయింది, నిరాశపడ్డాడు. నో డిస్కషన్ అంటూ లేచింది శృతిలయ. పెద్ద షాక్ తిన్నట్టయిన సుందర్రావు క్యాంటీన్లోనే సీటుకు అతుక్కుపోయాడు. శృతిలయ అత్త ఆడపడుచులున్న సంబంధం చేసుకోనని మొండి పట్టు పట్టిందనే విషయం ఆఫీసులో వైరల్ అయింది. ఇదేం విడ్డూరం అని ముక్కు మీద వేలేసుకున్నారు అందరూను. ఇక దీనికి పెళ్ళయ్యే రాతలేదు అని ఆమె భవిష్యత్తుని మాయదర్పణంలో చూస్తున్నట్టే చెప్పారు కొందరు. అత్త ఆడపడుచులు లేకుండా ఒంటికాయ సొంటి కొమ్ము లాంటోడు దొరుకుతాడా? ఏ దిక్కులేని సంబంధమో చూడాలి దీనికి. ఎవరెన్ని కామెంట్లు చేస్తున్నా ఆమె తోటి లేడీ ఎంప్లాయీస్ మాత్రం శశబిషలు లేకుండా కుండబద్దలు కొట్టినట్టు అత్త ఆడపడుచులున్న సంబంధాలను బాయ్కాట్ చేసిన శృతిలయను బాహాటంగా మెచ్చుకోసాగారు. దీనికి పెళ్ళెప్పుడవుతుందో, కాళ్ళ దగ్గరికి వచ్చిన సంబంధాలను ఎడంకాలతో తన్నేస్తుందనుకుని తల్లి బాధపడుతుంది. నా బెంగంతా శృతి పెళ్లి గురించే. ఏవైనా పూజలో అభిషేకాలు హోమాలో చేయిస్తేనన్నా దీని మనసు మారుతుందేమో అని భర్త రామ్మూర్తితో చెప్పుకుంటోంది సీతారత్నం. ఎవరెంత ఏడ్చి మొత్తుకున్నా తన అభిప్రాయం మార్చుకునే ప్రసక్తే లేదని స్పష్టం చేసేసింది శృతిలయ. కూతురు మొండి పట్టుదలను తలుచుకుంటూ బరువెక్కిన మనసుతో ఉన్న సీతారత్నాన్ని భర్త రామ్మూర్తి ఓదార్చాడు. కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగవన్నారు. అయినా పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయం అవుతాయంటారు. దానికి భర్త ఎక్కడో పుట్టే ఉంటాడు. దేనికైనా టైం రావాలి, వచ్చినప్పుడు అదే అవుతుంది. ఇప్పుడు అమ్మాయి పెళ్లి విషయం పీటముడి పడినట్టు అనిపించినా ఏదో ఒక రోజున సాఫీగా పరిష్కారం అవుతుంది, దిగులు పడకని ఓదార్చాడు. బాగుందండి మీరు చెప్పేది, అలాగని ఊరుకుంటామా? మన ప్రయత్నం మనం చెయ్యాలి కానీ అంది సీతారత్న. మనం ఏం చేస్తాం? అయినా నువ్వెందుకు భయపడతావు? మగపిల్లాడైతే పెళ్ళి కాదేమో ముదిరిపోతున్నాడు, నెత్తి మీద వెంట్రుకలు ఊడిపోయి బట్టతల వస్తుందని భయపడాలి. ఆడపిల్ల పెళ్ళికి ప్రాబ్లం ఏంటి? చూస్తున్నావుగా పెళ్లి కాని ప్రసాదులు అమ్మాయి చుట్టూ ఎలా తిరుగుతున్నారో. ఆలస్యంగానైనా పెళ్ళవుతుందిలే, నువ్వేం వర్రీ అవకు, రామ్మూర్తి భార్యను అనునయిస్తూ చెప్పాడు. అది సరేనండి, ఎందుకైనా మంచిది, మన వాళ్ళ మ్యారేజ్ బ్యూరోలో రిజిస్ట్రేషన్ చేయించండి, ఫ్రీ రిజిస్ట్రేషన్ అట.
సరేనన్నాడు రామ్మూర్తి. మ్యారేజ్ బ్యూరోలో రిజిస్ట్రేషన్ చేయించినప్పటికీ వరుడికి అమ్మ అక్క చెల్లెళ్ళు ఉండకూడదనే కండిషన్ వల్ల చాలా రోజులు ఏ సంబంధమూ రాలేదు. కానీ రామ్మూర్తి నమ్మినట్లే ఓ మంచి ముహూర్తంలో శృతిలయకు కళ్యాణ ఘడియ వచ్చేసింది. ఒకరోజు ఆమె బాస్ రమ్మని కబురు చేస్తే వెళ్ళింది. శృతి, మీట్ మిస్టర్ వినోద్. మా బావగారి కంపెనీ రామ్దేవ్ కన్స్ట్రక్షన్స్లో జూనియర్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాడు. అనాథాశ్రమంలో పెరిగాడు. నో మదర్, నో సిస్టర్స్, నీకు సూటబుల్ మ్యాచ్ అన్నాడు. వినోద్ హాయ్ శృతిలయ గారు అంటూ పలకరించాడు. అతను సన్నగా పొడుగ్గా మంచి కళగల ముఖంతో చూడటానికి అందంగా కనిపించాడు. శృతిలయ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. తర్వాత శృతిలయకు వినోద్కి పెళ్ళైపోయింది. కొత్త దంపతులు కాపురం పెట్టారు. శృతిలయ గర్భవతి అయింది. పుట్టింటి వారు ఘనంగా సీమంతం చేశారు. డెలివరీకి ఆమె పుట్టింట్లో ఉన్నప్పుడు ఒక అనూహ్య సంఘటన జరిగి ఆమెను కలవరపెట్టింది. రామ్దేవ్ కన్స్ట్రక్షన్స్ కంపెనీకి పని మీద వచ్చిన ధర్మరాజు అక్కడ వినోద్ తన పోలికలతో జిరాక్స్ కాపీలా ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. తీగలాగితే డొంక కదిలింది. అనాథాశ్రమంలో రికార్డులను పరిశీలిస్తే అసలు సంగతి తేలింది. వినోద్కి మూడేళ్లున్నప్పుడు తల్లిదండ్రులతో కాకినాడ సముద్ర తీరంలో కార్తీక మాసపు స్నానాలకు వెళ్ళినప్పుడు తప్పిపోయాడు. వినోద్ను వీరయ్య అనే వ్యక్తి హైదరాబాద్ తీసుకెళ్లి పెంచుకుంటూ ఉండగా అతని భార్య చనిపోయింది. దాంతో పెంచడం కష్టమై అనాథాశ్రమంలో చేర్పించాడు. ఆ పిల్లవాడే వినోద్, ధర్మరాజు కొడుకు. వినోద్కు పరమానందంగా ఏనుగెక్కినంత సంబరంగా ఉంది. అతనికి ఇప్పుడు తల్లిదండ్రులతో పాటు అక్కా చెల్లి కూడా దొరికారు. వినోద్ ఇల్లు ఖాళీ చేసి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇక్కడ పుట్టింట్లో ఉన్న శృతిలయకు మండిపోయింది. వినోద్కి ఫోన్ చేసి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవటం ఏంటని నిలదీసింది. శృతి, అర్థం చేసుకో, అనాథగా పెరిగాను. ఇప్పుడు అదృష్టవశాత్తు అమ్మ నాన్న అక్క చెల్లి దొరికారు. నాకు ఒక కుటుంబం ఏర్పడింది. ఇక నుంచి ప్రతి క్షణం నేను నా కుటుంబంతో గడుపుతాను. డెలివరీ అయిన తర్వాత నువ్వు కూడా ఇక్కడికే వస్తావు. ఇంకేంటి ప్రాబ్లం అన్నాడు వినోద్. నేను అత్త ఆడబిడ్డలున్న ఇంట్లో కాపురం చేయనని చెప్పాను కదా, అదే ప్రాబ్లం అంది. అది నీ హెడేక్ అన్నాడు వినోద్. శృతిలయ పెద్ద గొడవ చేసింది. వినోద్కి విడాకులు ఇస్తానని ఎగిరెగిరి పడింది. చుట్టాలు పక్కాలు చీవాట్లు పెట్టారు. బాస్ ఆమె దగ్గరికి వచ్చి బుద్ధి చెప్పాడు, బ్రెయిన్ వాష్ చేశాడు. డెలివరీ అయ్యాక గత్యంతరం లేని పరిస్థితుల్లో అత్త ఆడబిడ్డలున్న ఇంటికి కాపురానికి వెళ్ళింది శృతిలయ. అంతే కదా, విధి ఆడించే వింత నాటకంలో పావులే కదా ఎవరైనా. కథ సమాప్తం. ఈ కథ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ కూడా చేయండి.